ఘనుడైన దేవాతి దేవునికి స్తోత్రములు. ఆయన అపారమైన ప్రేమతో ప్రేమింపబడుతున్న మీకు వందనములు. 2025 ఏప్రిల్ 7వ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం యోహాను సువార్త 19వ అధ్యాయం 26, 27 వచనం. యేసు తన తల్లియు తాను ప్రేమించిన శిష్యుడును దగ్గర నిలుచుండుట చూచి, అమ్మా, ఇదిగో నీ కుమారుడు అని తన తల్లితో చెప్పెను. తరువాత శిష్యుని చూచి, ఇదిగో నీ తల్లి అని చెప్పెను. ఆ గడియ నుండి ఆ శిష్యుడు ఆమెను తన ఇంట చేర్చుకునెను. సిలువలో క్రీస్తు ప్రభుల వారు పలికినటువంటి రెండు మాటల తర్వాత ఇది మూడవ మాటగా మనము చూస్తూ ఉంటున్నాం. ప్రభువునందు ప్రియమైన వాళ్ళారా, సిలువ యొక్క శ్రమను పడుతూ ఎంత బాధ్యత కలిగి ఉంటున్నాడో ఈ వాక్యాన్ని బట్టి మనకు అర్థం కాగలుగుతుంది. తల్లి బాధ్యతలు మరువని తనయుడుగా ప్రభువు మనకు కనిపిస్తూ ఉంటున్నాడు. పరిశుద్ధ గ్రంథం లూకా 2:35లో చూస్తే, మరియు నీ హృదయములోనికి ఒక ఖడ్గము దూసుకొని పోవునని సిమియోను మరియతో పలికిన ప్రవచన పలుకుల ఫలితంగా యేసు జన్మించినప్పటి నుండి ఆయనకు శ్రమలే సంభవించగా, ఆయన శ్రమలను తిలకించుచున్న తల్లియు ఎంతో దుర్భరమైన దుఃఖమును అనుభవించి ఉండును. దాన్ని మనం ఊహించలేము. ఇప్పుడు సిలువ ఘటములు పూర్తిగా తిలకించిన తల్లి హృదయం సిలువ చెంతనే ఉండి సిలువలో ప్రభు అనుభవించుచున్న శ్రమను తిలకించుచున్న తల్లి నిస్సహాయ స్థితిలో ఉన్న తల్లిని గూర్చి యేసు జ్ఞాపకము చేసుకొనుచూ ఉంటున్నాడు. తన మరణ సమయములో తల్లి యొక్క క్షేమమును, భద్రతను గూర్చి మాట్లాడుచూ ఇక్కడ ఉండడం మనము గమనించాలి. తల్లిని గౌరవించిన ఒక మంచి సంరక్షకుడుగా మనకు కనిపిస్తూ ఉంటున్నాడు. ప్రభువునందు ప్రియమైన వార్లారా, తల్లిదండ్రులను సన్మానించుడు అని, గౌరవించుడు అని ధర్మశాస్త్రం మనకు తెలియపరుస్తూ ఉంటున్నది. ధర్మశాస్త్రాన్ని కొట్టివేయుటకు కాక నెరవేర్చటానికే ఆయన రాగలిగాడు. అందుకే సిలువలో కూడా ఆయన మాదిరి చూపిస్తూ ఉంటున్నాడు. నీ దేవుడైన యెహోవా నీకిచ్చుచున్న దేశములో నీవు దీర్ఘాయుష్మంతుడగునట్లు నీ తండ్రిని నీ తల్లిని సన్మానింపుము అని నిర్గమకాండం 20:12లో మనము చూడగలం. ఇది ఎంత గొప్ప మాట! అయితే ఈ ఆజ్ఞను నెరవేర్చుట ద్వారా మనకందరికీ మాదిరి చూపించాడు మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు. క్రొత్త నిబంధనలో ఈ ఆజ్ఞ మరింత వివరముగా మనకు స్పష్టంగా చూడగలం. అపోస్తలుడైనటువంటి పౌలు ఎఫెసీయులకు రాసే పత్రికలో, పిల్లలారా, మీ యొక్క తల్లిదండ్రులకు విధేయులై ఉండుడి, ఇది ధర్మమే. నీకు మేలు కలుగునట్లు నీ తండ్రిని తల్లిని సన్మానింపుము, అప్పుడు నీవు భూమి మీద దీర్ఘాయుష్మంతుడగుదువని ఎఫెసీ 6:1-3లో మనము చూడగలం. నిజమే, దేవుని యొక్క బిడలైనటువంటి మనం ఈ వాక్యాన్ని బట్టి మనము చూడగలిగినట్లయితే తల్లిని తండ్రిని సన్మానించేటువంటి వ్యక్తి తప్పనిసరిగా ఈ భూమి మీద దేవుని యొక్క సువిస్తారమైనటువంటి కృపను బట్టి వారు ఎంతగానో దీవించబడగలుగుతారు అని విషయం మనం మరిచిపోకూడదు. ఈ రోజున ప్రస్తుత పరిస్థితులు చూడగలిగితే నవమాసములు మోసి కని పెంచి గోరుముద్దలు తినిపించిన తల్లిని, చెమటకార్చి పోషించిన తండ్రిని దూషించి ద్వేషించి వీధిలోనికి ఈడ్చి ఏడ్పించే ప్రబుద్ధులు ఎంతోమంది ఈరోజు మనకు కనిపిస్తూ ఉంటున్నారు. అయితే ఈ సిలువ ధ్యాన సందేశములతోనైనా వారు మార్పు చెంది తీర్మానించుకుంటే ఎంత మంచిదో ఇది మనం గ్రహించాల్సిన విషయం. ఇటువంటి సందేశాలు ఈ రోజున క్రైస్తవ సమాజానికి కూడా మనము తెలియపరిచేటువంటి విషయం. నిన్ను కనిన నీ తండ్రి ఉపదేశము అంగీకరించుము, తల్లి ముదిమయందు ఆమె నిర్లక్ష్యం చేయకము అని సామెతలు 23వ అధ్యాయం 22 నుంచి 25 వరకు ఆ మీదట మీరు చదువుకొనండి. తండ్రిని అపహసించి తల్లి మాట విననొల్లని వాని యొక్క కన్ను లోయకాకులు పీకునని, పక్షిరాజు పిల్లలు దాన్ని తినివేయునని. ఎంత భయంకరమైన శిక్షో ఇది. సామెతలు 30:17లో చూడండి. తన తల్లినైనను తండ్రినైనను దూషించునటువంటి వాని యొక్క దీపము కారు చీకటిలో ఆరిపోతుంది అని కూడా సామెతలు 20:20లో మనము చూడగలం. దేవుని బిడలగా ఈ భయంకరమైన పరిస్థితులు సంభవించకుండునట్లు యేసు మన కొరకు సిలువలో చూపిన మాదిరిని అనుసరించేవారుగా ఉండాలి. తల్లి పోషణ, ఆదరణ, భద్రత కోరుచున్న యేసుని మనము చూస్తూ మన జీవితాలు కూడా ఆ విధంగా మన తల్లి తండ్రి విషయంలో వ్యవహరించే వ్యక్తులుగా మనము ఉండాలి. ప్రార్థన. పరమతండ్రి అయిన మా దేవ, ఘనమైన మీ నామమునకు స్తోత్రములు. సిలువలో నా తండ్రి బాధ్యత కలిగినటువంటి దేవా, తల్లిదండ్రుల విషయములో ఎంత మీకుంటున్నదో మేము గమనించగలిగితిమి. మా యొక్క జీవిత కాలములో కూడా మిమ్ములను మేము నా తండ్రి చూడగలిగినప్పుడు ఎంత ప్రత్యేకతో, ఈరోజు మా తల్లిదండ్రుల విషయములో కూడా అంత బాధ్యత మేము కలిగి ఈ భూమి మీద మేము మిమ్మను మహిమపరచని తండ్రి. మరికొంత ధ్యానం చేయటానికి ప్రభా మీరు కృప చూపించి నడిపించమని, మీ మాటలు వినుచున్న ప్రతి బిడ్డను మీరు ప్రత్యేకమైన రీతిలో ఆశీర్వదించి తమ తల్లి తండ్రి విషయములో ఎలా తండ్రి వారు నడుచుకోవాలో కూడా మీ బిడ్డలు ఈ మాటల ద్వారా గ్రహించి ఆ చొప్పున జీవించే కృపను చూపమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.